బయలుదేరి వెళ్ళేటప్పుడు ధర్మరాజు గారు ఎలా ఉన్నాడు, భీముడు ఎలా ఉన్నాడు, అర్జునుడు ఎలా ఉన్నాడు, నకులుడు ఎలా ఉన్నాడు, సహదేవుడు ఎలా ఉన్నాడు, సౌమ్యుడు ఎలా ఉన్నాడు, మరి ద్రౌపది ఎలా ఉంది, ఇది విందాం అనుకుంటున్నాను. వాళ్ళు ఏం చేస్తూ వెళ్ళారో, వాళ్ళ చేష్టితం, వాళ్ళ చేష్టలు కూడా వాళ్ళు ఎలా ఎలా వెళ్ళారో అవన్నీ వివరంగా చెప్పవలసింది అన్నాడు. సరే అడిగావు చెబుతానన్నాడు విదురుడు. ద్రౌపదీదేవి అసలే విడిగా దుర్యోధనుడు దుశ్శాసనుడు లాగినందువల్ల విడిపోయి జుట్టుంటే ఇంకా ఇంకా అది చెదిరిపోయేటట్లుగా, మరింతగా చెదిరిపోయేటట్లుగా జుట్టునేమో విడదీసుకుని ముఖం పరిచ్ఛాద్య ఆ జుట్టుతోటే ముఖాన్ని కప్పుకుని, మరి నిజానికి ఎంత సౌందర్యవతి ఆమె, గట్టిగా ఏడుస్తూ ధర్మరాజు గారు వెనకాలే బయలుదేరి వెళ్ళింది ఆమె. ఏమిటిది ఇలా వెళ్ళారేమిటి, ఏమిటంటావు, ఎందుకు వెళ్ళారు అన్నాడు ధృతరాష్ట్రుడు. ఈ మాటలు విని వినగాను ఒక్కొక్కళ్ళు ఏదో కావాలని వేషం వేసుకున్నట్లుగా వివిధ రూపాలతోటి బయలుదేరి వెళ్ళారేమిటి, ఎందుకు ఇలా వెళ్ళారో నీకు తెలిస్తే నాకు కొంచెం చెప్పు అన్నాడు. తెలియడానికి ఏముంది ఇందులో విదురుడు అన్నాడు. కాని ద్రౌపది ఒకటి భీమసేనులాగే ఆవిడ నోటితోటి అననే అంది అన్నాడు. తెలుగులో అన్నట్లుగా వెళ్ళింది అన్నాడు, కానీ ద్రౌపది నోటితోటే అనేసింది ఆవిడ. జుట్టు విరబోసుకుని, మన ఇళ్లల్లో ఇప్పటికీ కూడా ఏమిటి మరీ అంత విరబోసుకు తిరుగుతున్నావు అంటారు. ఎవళ్ళైనా జుట్టు గనక చివర ముడేయకుండా ఉంటే స్త్రీలు ఏమిటి మరీ అంత విరబోసుకు తిరుగుతున్నావు అని అంటారు. జుట్టు విరబోసుకు తిరగటం మన ఫ్యాషన్ కాదు, అది మంచి లక్షణం కాదు. ఒకప్పుడు మాత్రమే జుట్టు ముడి వెయ్యరు. ఎవరైనా పోయినప్పుడు నదిలో స్నానం చేసి జుట్టు ముడి వేసుకోకుండా ఆ జుట్టు నుంచి నీళ్లు ఓడుతూ ఉండగా వచ్చి ధర్మోదకాలు ఇస్తారు అక్కడ. అందుకోసం అని చెప్పి దానికి సంకేతముగాట ఈవేళ నేను ఎలాగైతే ఈ విడివడిన జుట్టుతోటి దుఃఖిస్తూ నేను బయలుదేరి పెడుతున్నానో అలాగే శోణితార్ద్రమై ఉన్నది నా వస్త్రము, కానీ రేపు జలార్ద్ర వస్త్రములతోటి తడిగుడ్డలతోటే వస్తారు, ఒళ్ళు పిడుచుకొనైనా పిడుచుకోకుండా కానీ అక్కడ స్నానం చేసి అలా ఇచ్చినటువంటి వాళ్ళు. అలాగే జలార్ద్రములైన వస్త్రములతోటి విరబోసుకున్న జుట్టుతోటి తమ భర్తలు పోతే ఈ కురుకాంతలందరూ, ఈ ధృతరాష్ట్ర మహారాజు గారు కోడళ్ళు ఉన్నారే, వీళ్ళు ఆ వేళ అలా దుఃఖిస్తారు అని శాపనార్థాలు పెడుతూ ఆవిడ గారు బయలుదేరి వెళ్ళింది. అలా అనేసేసింది అన్నాడు. వాక్యం అబ్రవీత్, ఇలాగ ద్రౌపది అంది అన్నాడు. ఇంతవరకు ఓపిక పట్టింది కానీ ఇలా వెళ్ళొచ్చేటప్పుడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.